50 కేజీల ఎరువును చల్లుకునే Drone Sprayer ఇక్కడ ఉన్నది. దీని వెనకాల ఉన్నదేమో 30 లీటర్ల ట్యాంక్తో ఉన్నటువంటి అగ్రికల్చర్ Drone Sprayer. ఈ స్ప్రెడర్ ఏదైతే ఉందో దానికి ఈ ట్యాంకును మార్చుకుంటే ఈజీగా ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల లోపులోనే దీన్ని మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. చరణ్ గారు మనతో పాటు ఉన్నారు, Vigneshwara Drones కంపెనీ ప్రతినిధి వారు. ఎన్ని కేజీల బస్తాని చల్లుకోవచ్చు అండి ఎరువు?
ఇది వచ్చేసి 50 కేజీల బస్సు చల్లుకోవచ్చు.
50 ఎంత సమయం పడుతుంది?
మనకు 3 నిమిషాల నుంచి 4 నిమిషాలు చల్లుకోవచ్చు, 2 నిమిషాలు చల్లుకోవచ్చు, 6 నిమిషాలు చల్లుకోవచ్చు.
అంటే ఎక్కువ వడాలి తక్కువ వడాలి అనేది ఉంటుంది.
దాన్ని బట్టి చూసుకోవాలి.
30 లీటర్ల ట్యాంక్ అంటే రెండు ఒకటేనా డ్రోను?
రెండు ఒకటే డ్రోను.
సో దీనికి మార్చుకుంటే అది అవుతుంది.
అవునండి.
ఓకే, సో ధర ఎంత ఉంటుంది దీనికి?
మనకు 5,50,000లో డ్రోను, స్ప్రెడ్డరు, బ్యాటరీ, ఛార్జర్తో ఇచ్చేస్తున్నాం.
మొత్తం ఈ రెండు వస్తాయి, బ్యాటరీ వస్తుంది, ఛార్జర్ వస్తాయి, అన్నీ వస్తాయి.
రెండు ట్యాంకులు వచ్చేస్తాయి మనకి, బ్యాటరీ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే, సో ఒక ట్యాంక్ ఒక బ్యాటరీ తోటి ఎన్ని ట్యాంకులు స్ప్రే చేయొచ్చు ఈ 30 లీటర్ల ట్యాంక్ అయితే?
మనకు ఒక బ్యాటరీ తోటి అయితే కొత్త ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే నీకు 2 ట్యాంకులు స్ప్రే చేయగలుగుతాడు. ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే 3 ట్యాంకులు స్ప్రే చేయగలుగుతాడు.
ఇవి ఈ బస్తాలు అయితే
బస్తాలు అయితే కొత్త వ్యక్తి అయితే 3 బస్తాలు, మన ఎక్స్పీరియన్స్ వ్యక్తి అయితే 4 బస్తాలు చల్లుకోవచ్చు.
4 బస్తాలు కూడా చల్లుకోవచ్చు.
ఎక్స్పీరియన్స్ ఉండాలి.
ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి, అది చెప్తా ఉన్నారు. ఎవరైనా ఇలాంటి కొత్త యంత్రం 50 కేజీల స్ప్రెడరు లేదా 30 లీటర్ల ట్యాంక్తో ఉన్నటువంటి Drone Sprayer కొనుగోలు చేయాలనుకుంటే ముందుగా దాని గురించి పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి, వెళ్ళి పనితీరు చూడాలి, తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేయాలని RythuBadi సూచిస్తుంది.